గుంటూరు కారం సినిమా హైప్ అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో ఉంది. సంక్రాంతికి రాబోతున్న సినిమాల్లో మోస్ట్ అవైటెడ్ సినిమా ఏదైనా ఉంది అంటే అది గుంటూరు కారం. ఈ సినిమా స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు కంప్లీట్ అవ్వగా హారిక హాసిని బ్యానర్ వాళ్ళు ఇప్పటి వరకు ఎటువంటి ప్రమోషన్ చేయలేదు. కానీ రీసెంట్ గా 10 డేస్ నుంచి మాత్రం ఈ సినిమా భారీ ప్రమోషన్స్ తో లిటరల్లీ రెండు తెలుగు రాష్ట్రాలని షేక్ చేస్తున్నారు. ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్లు ఊహలకి కూడా అందవని మన తెలుగు సినిమా వర్గాలైతే అఫీషియల్లీ కన్ఫర్మ్ చేస్తున్నాయి. రీసెంట్ గా గుంటూరు కారం సినిమా యూకే బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే ఒకటి క్రియేట్ చేసింది. Triple R cinema USA box office దగ్గర 5,000కు పైగా స్క్రీన్స్ లో అయితే ప్రీమియర్ షో పడింది. అది కూడా సినిమా ఒక రోజు ముందు మాత్రమే కన్ఫర్మ్ అయింది. కానీ ఇప్పటి వరకు గుంటూరు కారం సినిమా నుండి 3 పాటలు తప్ప ఇప్పటి వరకు ఏమీ రిలీజ్ అవ్వలేదు. ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వకుండానే ఈ సినిమా ప్రీమియర్స్ అయితే త్రిబుల్ ఆర్ సినిమా ప్రీమియర్స్ ని దాటేశాయి. ప్రస్తుతానికి యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర 5,600కు పైగా ప్రీమియర్స్ అయితే పడబోతున్నాయి. మన సినిమా వర్గాల అంచనా ప్రకారం ట్రైలర్ రిలీజ్ అయ్యాక 6,000కు పైగా ప్రీమియర్స్ పడే అవకాశం ఉందని, మన ఇండియాలో బాలీవుడ్ స్టార్స్ కి కూడా ఈ రికార్డు సాధ్యం అవ్వలేదని రీసెంట్ గా మన తెలుగు సినిమా వర్గాలైతే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశాయి. ఇప్పటి వరకు యూకే మరియు యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ప్రీమియర్స్ కి 1 మిలియన్ రేంజ్ లో కలెక్షన్లు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి హారిక హాసిని బ్యానర్ వాళ్ళు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి సంబంధించి బిజీగా ఉన్నారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ మరికొన్ని గంటల్లో కన్ఫర్మ్ అవ్వబోతోంది. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా రాబోతున్నారని, అది కూడా ఒక సర్ప్రైజింగ్ గా పవర్ స్టార్ మరియు సూపర్ స్టార్ ఫ్యాన్స్ సెలబ్రేట్ చేసుకునేలాగా దిమ్మ తిరిగే సర్ప్రైజ్ అయితే ఈ సినిమా టీం ప్లాన్ చేసింది. ప్రీమియర్ షోల విషయంలో కూడా మోస్ట్ అవైటెడ్ త్రిబుల్ ఆర్ మరియు సలార్ సినిమాలు కూడా క్రియేట్ చేయలేని ఒక అల్టిమేట్ రికార్డ్ అయితే సూపర్ స్టార్ నమోదు చేశారు. త్రిబుల్ ఆర్ మరియు సలార్ సినిమాలు పాన్ ఇండియాలో అన్ని భాషల్లో రిలీజ్ అయితే గుంటూరు కారం సినిమా మాత్రం కేవలం ఒక్క లాంగ్వేజ్ లోనే యుఎస్ఏ మరియు యూకే బాక్స్ ఆఫీస్ దగ్గర త్రిబుల్ ఆర్ మరియు సలార్ రికార్డుల్ని బ్రేక్ చేసి నెంబర్ 1 ప్లేస్ లో జెండా పాతేసింది. గుంటూరు కారం క్రియేట్ చేసిన ఈ రికార్డుపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.